అదే నేను ఒకటే చెప్తున్నా, గెలవడం ఖాయం. ఎవరికైనా అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. ఎవ్వరికి అనుమానం లేదు. అందుకే ఈరోజు ఆయన ముందుగా రిసిగ్నేషన్ ఇచ్చేశాడు, అస్త్ర సన్యాసం చేసేశాడు. నాకు చేత కాదు, నేనేమీ చేయలేను, ఆయన ఏదో చెప్తున్నాడు కాబట్టి ఆయన చేస్తాడో లేదో నాకైతే సందేహం, నాకైతే చేత కాదు. ఆయన చేస్తాడా చేయడా అనేది నువ్వు చెప్పక్కర్లా. That is my brand. అవునా కాదా తమ్ముళ్ళు? సిబిఎన్ అనంగానే ప్రపంచంలో గుర్తొచ్చేది అభివృద్ధి, అవునా కాదా? కొత్త కొత్త ఆలోచనలు, అవునా కాదా? ప్రపంచానికి ఒక నూతనమైన ఒరవడిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మొన్న నేను కష్టాల్లో ఉంటే నాకే అర్థం కాలేదు. 80 దేశాల్లో నన్ను ఇబ్బంది పెడితే నిరసన తెలియజేశారు. ఒకటి రెండు దేశాలు, 80 దేశాల్లో తెలుగు వాళ్ళు నిరసనలు తెలియజేశారు. ఒకరోజు కాదు, 50 రోజులు. అది నా బ్రాండ్. నేనేం చేశాను అది వాళ్ళ మనసుల్లో ఉండే ముద్ర. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరేది, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, బీసీల కోసం చాలా స్పష్టంగా సంవత్సరానికి 30,000 కోట్లు, 5 ఏళ్లలో 1,50,000 కోట్లు పెట్టి ఈ బీసీలందరినీ అభివృద్ధి చేస్తున్నాం. అందులో ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకి చాలా సమస్యలున్నాయి. వాళ్లకు డీటెయిల్డ్గా నేను ఒక డిక్లరేషన్ ఇచ్చాను. తప్పకుండా మత్స్యకారులు పూర్తిగా ఆదుకునే బాధ్యత, వాళ్ళ వృత్తిని గౌరవించే బాధ్యత, వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా మత్స్యకారులకు అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి హార్బర్స్ కూడా, ఫిషింగ్ హార్బర్ కూడా కంప్లీట్ చేయాలి, అది కూడా చేస్తాం. అదే డిగ్రీ కాలేజ్ ఆక్వా రైతులకు చెప్పాను, రూపాయి 50 పైసలకే ఇస్తానని. మీరు ఇంట్లో పడుకుంటే లాభం లేదు. మిమ్మల్ని మోసం చేశారు, జోన్ నాన్ జోన్ ఉండదని చెప్పి ఇప్పుడు జోన్ నాన్ జోన్ పెట్టి 4 రూపాయలు 3.5 రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచి అన్ని రేట్లు పెంచి అక్వాని నాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళా అక్వాకి పూర్వ వైభవం తీసుకొచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, దాంట్లో అనుమానం వద్దు. అదే మరి ఇక్కడ డిగ్రీ కాలేజీ కావాలన్నారు, తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెంలో డిగ్రీ కాలేజీ కూడా పెడతాం, అది కూడా వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అయితే మెజారిటీ ఓట్లు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా సరే ఒక కిక్ రావాలంటే మాకు కూడా పనిచేయడానికి మీరు కూడా పూర్తిగా ఓట్లేసి గెలిపించాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి పలహారం డబ్బులు, నిద్రలేస్తానే ఇసుక మింగతాడు, అందులో వచ్చే ఆదాయం అంతా. మధ్యాహ్నం వస్తానే మైన్స్ అన్ని, సాయంత్రం వస్తేనే లిక్కర్లో వచ్చేది కావాలి. నాకు అది కాదు, మీరేసే ఓట్లు, మీరిచ్చే ఆదరణ మాకు పెద్ద స్ఫూర్తి. దాంతో ఎక్కడ లేని శక్తి వస్తుంది. రాత్రి పగుళ్ళు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మళ్ళీ కోరుతున్నా, కొవ్వూరులో జిల్లాలోనే నెంబర్ 1 గా గెలిపించండి మీరు ప్రశాంత్ రెడ్డి గారిని, ఒక ఆడబిడ్డని. మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు కోరుతున్నా, ఏదో ఆవిడ తెలుగుదేశం పార్టీ మాకేం సంబంధం అనుకుని బీజేపీ అనుకోవద్దండి, జన సైనికులు అనుకోవద్దండి. 175 సీట్లు మనవే, 25 పార్లమెంట్లు మనవే, అందరి గెలిపే మన ధ్యేయం. అయితే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే జన సైనికులు బీజేపీ ఓట్లు రావాలి, బీజేపీ పోటీ చేస్తే జన సైనికులు తెలుగుదేశం ఓట్లు వేయాలి, జన సైనికులు పోటీ చేస్తే బీజేపీ తెలుగుదేశం ఓటు వేయాలి. అన్ని వేసి అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో సెంట్రల్లో ఎన్డీఏ వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. చేనేత కార్మికులు కూడా 24,000 కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తాం. చేనేత కార్మికులకి పూర్తిగా న్యాయం చేసే బాధ్యత నాదని చేనేత కార్మికులకి అందరికీ హామీ ఇస్తున్నా. నేను స్పష్టంగా పెడుతున్నా, కొన్ని విషయాలు ఇక్కడ చెప్పలేకపోయాను, ఏం చేస్తా మొత్తం చెప్తాను, చేసి చూపిస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.